Sunita Williams ఈమె 2 సార్లు అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం అక్కడే చిక్కుకుపోయింది. గంటలు రోజులయ్యాయి, రోజులు నెలలయ్యాయి, అయినా Sunita Williams ఇంకా భూమిపైకి రాలేదు. యాక్చువల్గా జూన్ 5న వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్గా జూన్ 14న రావాలి. కానీ రాకెట్లో హీలియం గ్యాస్ లీక్ అవ్వడం వల్ల కొన్ని థ్రస్టర్స్ ఖరాబ్ అయినవి. సో అక్కడే ఉండాల్సి వచ్చింది. సో ఇక మళ్ళీ జూలై 26కి చేంజ్ చేశారు. యాక్చువల్గా ఈ Space షిప్ అనేది మేలోనే వెళ్ళాలి, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల 3 టైమ్స్ వాయిదా వేశారు. అంటే ఇది స్టార్ట్ చేసినప్పటి నుండి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. మ్యాటర్లోకి వెళ్తే బోయింగ్ స్టార్లైన్ టెస్టింగ్ కోసం Sunita Williams అండ్ విల్మోర్ని స్పేస్లోకి పంపారు. ఈ బోయింగ్ కంపెనీ వచ్చేసి 80 నుండి 90 సంవత్సరాల పాటు ఏరోప్లేన్స్ అండ్ ఎయిర్ క్రాఫ్ట్స్ని తయారు చేస్తూ వస్తుంది. కానీ for the first time space షిప్ని తయారు చేసింది. ఇక ఇది జూన్ 5న పంపించారు. ఫస్ట్ ఎయిర్ క్రాఫ్ట్ కావడంతో ఇది కనుక ఫెయిల్ అయితే NASA అండ్ బోయింగ్ ఒక బిగ్ ఫెయిల్యూర్నే చూడాల్సి వస్తుంది. ప్రస్తుతానికి వీళ్ళకి హెల్త్ పరంగా ఏం ప్రాబ్లమ్స్ లేవు. అండ్ వీళ్ళకి Space పైన చాలానే ఎక్స్పీరియన్స్ ఉంది. మెయిన్గా మన దేశానికి చెందిన Sunita Williams ఈమె 2 సార్లు స్పేస్లోకి వెళ్ళి వచ్చింది. ఫస్ట్ టైం 2006-7 మధ్యలో వెళ్ళింది. సుమారుగా 195 రోజుల పాటు అక్కడే ఉంది. అంతేకాక 29 గంటల Space వాక్ కూడా చేసింది. ఇక సెకండ్ టైం 2012లో వెళ్ళింది. సుమారుగా 127 రోజుల పాటు అక్కడే ఉంది. సో దీన్ని బట్టి ఎన్ని రోజులున్నా ఏం కాదు, సేఫ్గానే ఉంటారు అనిపిస్తుంది. కానీ ఎక్కువ రోజులుంటే కిడ్నీలో స్టోన్స్ అండ్ బోన్ డెన్సిటీ తగ్గుతుంది అంటారు. బట్ ఆస్ట్రోనామర్స్ దానికి ప్రిపేర్ అయ్యే ఉంటారు, వాళ్ళకి పెద్ద విషయమేం కాదు. కానీ main thing Sunita William age, ఇప్పుడు తను 58 ఇయర్స్ ఉంది. ఏజ్ పరంగా చూస్తే కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి అంటున్నారు. ఇక వీళ్ళకి ఫుడ్, వాటర్, ఆక్సిజన్ విషయానికి వస్తే 1998లో 7 కంట్రీస్ కలిసి ఇంటర్నేషనల్ Space స్టేషన్ని నిర్మించారు. కొంచెం ఈ Space స్టేషన్ గురించి తెలుసుకుంటే బెటర్. యాక్చువల్గా ఈ Space స్టేషన్ 1984లో అమెరికన్ ప్రెసిడెంట్ అయిన రొనాల్డ్ రీగన్ సోవియట్ యూనియన్ దగ్గర అన్ని దేశాలు కలిసి Space స్టేషన్ నిర్మించాలి అని అడిగాడు. దానికి సోవియట్ యూనియన్ ఒప్పుకొని 1998లో Space స్టేషన్ స్పేస్లోనే నిర్మించారు. అండ్ ఇప్పుడు ఈ Space స్టేషన్లోనే Sunita Williams, విల్మోర్ ఇంకా 7 ఆస్ట్రోనామర్స్ ఉన్నారు. అండ్ ఈ Space స్టేషన్ మన భూమికి 400 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ బోయింగ్ విషయానికి వస్తే ఈ బోయింగ్ షిప్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. యాక్చువల్గా ఈ Space షిప్ మేలోనే వెళ్ళాలి, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల జూన్ 1కి పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల జూన్ 5కి పోస్ట్పోన్ చేశారు. లాస్ట్కి జూన్ 5న ఫ్లోరిడా నుండి లాంచ్ చేశారు. జూన్ 5న వెళ్ళి జూన్ 6కి అక్కడ చేరుకుంది. మళ్ళీ జూన్ 14న రిటర్న్ బ్యాక్ కావాలి, బట్ రాలే. దీనికి రీజన్ ఏంటి అంటే స్టార్ లైనర్ని ISS అంటే ఇంటర్నేషనల్ Space స్టేషన్కి కలిపే టైంలో స్టార్ లైనర్లో టెక్నికల్ ప్రాబ్లాన్ని Sunita Williams అండ్ విల్మోర్ గమనించారు. అండ్ వీళ్ళ లక్ ఏంటి అంటే ఆల్రెడీ Space స్టేషన్లో చేరుకున్నారు. సో వీళ్ళకి ఏం ప్రాబ్లం కాలే. తర్వాత Space స్టేషన్ నుండి నాసా అండ్ బోయింగ్ వాళ్ళతో ఎర్రర్ గురించి కమ్యూనికేట్ చేశారు. వీళ్ళకి ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే థ్రస్టర్స్ నుండి హీలియం గ్యాస్ లీక్ అవుతుంది. సో రిటర్న్ బ్యాక్గా మళ్ళీ ఈ Space షిప్లోనే రావాలి అంటే కొంచెం ప్రాబ్లం అనే చెప్పచ్చు. కానీ వీళ్ళు రిటర్న్ బ్యాక్గా ఆల్ ఓకే ఉంటే జూన్ 14కే వచ్చేవాళ్ళు. కానీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ జూన్ 26కి రిటర్న్ బ్యాక్ వచ్చేది పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ జూలైకి పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడేమో ఏకంగా ఫిబ్రవరిలో వస్తుంది అంటున్నారు. చూడాలి మరి ఏమవుద్దో. ఇక ఈ రాకెట్ విషయంలోకి వస్తే ఒక రాకెట్ స్పేస్లోకి వెళ్ళాలి అంటే భూమిలో ఉన్న గ్రావిటీ తట్టుకునేలా ఫోర్స్ జనరేట్ చేయాలి. సో ఈ ఫోర్స్ జనరేట్ చేయడానికి థ్రస్టర్స్ కావాలి. ఈ థ్రస్టర్స్ ఏం చేస్తవి అంటే రాకెట్లో ఉన్న ఫ్యూయల్ని మండిస్తవి. అండ్ ఈ మంట వల్లే Space షిప్ పైకి వెళ్తుంది. కానీ ఇందులో 14 వర్క్ కావట్లేదు. దీనికి రీజన్ ఏంటి అంటే థ్రస్టర్స్లో ఉండే హీలియం ట్యాంక్స్ నుండి హీలియం గ్యాస్ లీక్ అవుతుంది. అండ్ ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి చాలానే ట్రై చేస్తున్నారు. వీళ్ళ లక్ ఏంటి అంటే ఇక్కడ Space స్టేషన్లో వీళ్ళకి సరిపోయేంత ఫుడ్, వాటర్, ఆక్సిజన్ ఉంది. సో దీనివల్లే ఎక్కువ రోజులు ఉండొచ్చు అంటున్నారు. అండ్ వీళ్ళే కాక మరో 7 ఆస్ట్రోనట్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇక వీళ్ళ రిటర్న్ బ్యాక్ విషయంలోకి వస్తే కానీ ఇక్కడ నాసా వాళ్ళు చేసేది ఏదో డౌట్గానే ఉంది. ఎందుకంటే Space ఇన్ఫోకి వస్తే నాసా సాధించినంత విజయాలు ఇంకే Space స్టేషన్ సాధించలేదు. కానీ ఈ మిషన్ మాత్రం ఫెయిల్ అయితే బోయింగ్ వాళ్ళకి అండ్ నాసా వాళ్ళకి పెద్ద దెబ్బే అని చెప్పచ్చు. అందులో బోయింగ్ వాళ్ళకి ఫస్ట్ Space ట్రావెల్ ఇది. సో ఇదే ఫెయిల్ అయితే బోయింగ్ వాళ్ళకి పెద్ద దెబ్బగా ఉండిపోతుంది. కానీ స్పేస్ ఎక్స్ మాత్రం చాలా సక్సెస్తో వెళ్తుంది. రీసెంట్గా ఎలోన్ మస్క్ కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తా అని ముందుకు వచ్చాడు. కానీ ఇదే అయితే Boeing and NASA SpaceX ముందు తల వంచినట్లే. సో అందుకే నాసా అండ్ బోయింగ్ వాళ్ళు కొంచెం వెయిట్ చేస్తున్నారు. కానీ ఒక న్యూస్ ప్రకారం నాసా అండ్ బోయింగ్ వాళ్ళు రష్యా హెల్ప్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నారు. బట్ ఇది న్యూస్గానే ఉంది, ఇందులో ఏది నిజమో చెప్పలేం. కానీ ఇన్సైడ్లో ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. చూడాలి మరి ఏమవుద్దో. కానీ ఫిబ్రవరి అంటే అది చాలా లాంగ్ టైం. నాకు తెలిసి అంతకంటే ముందే రిటర్న్ బ్యాక్ జర్నీ ఉంటుంది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.